Hi everyone, welcome to my channel Sirisha Home Lifestyle. ఈరోజు ఛానల్లో రెసిపీ వచ్చేసి ఎంతో కమ్మకమ్మగా ఉండే టమాటో రోటి పచ్చడి. ఇది వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని టమాటో రోటి పచ్చడి వేసుకొని తింటే అదిరిపోతుంది. మరి సింపుల్గా చేసుకునే ఈ టమాటో రోటి పచ్చడి, దాని ఇంగ్రీడియంట్స్ అలాగే దాని తయారీ విధానం మీరే చూసేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొన్ని నువ్వులు పల్లీలు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని వాటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి అలాగే పుదీనా కొత్తిమీర కూడా చక్కగా వాష్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా నువ్వులు పల్లీలు ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసి వీటిని కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి కాసేపటి తర్వాత మళ్ళీ కలుపుకొని అవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చిమిర్చిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరి కాస్త టీ స్పూన్ ఆయిల్ వేసి కొత్తిమీర పుదీనాను కూడా వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మరి ఒక బ్లౌ బౌల్లోకి తీసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో టమాటో పీసెస్ కూడా వేసి ఒక టీ స్పూన్ పసుపు అలాగే టూ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా టూ స్పూన్ సాల్ట్ వేయడం వల్ల టమాటో పీసెస్ అనేటివి చక్కగా కుక్ అవుతాయి. ఇలా కుక్ అయిన తర్వాత దాన్ని కూడా చల్లార్చుకోవాలి. ఇవి చల్లారేలోగా రోల్ కూడా రెడీ చేసుకొని దాంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి, నువ్వులు, పల్లీలు, అలాగే పుదీనా కొత్తిమీర వేసుకొని ఇలా చక్కగా రుబ్బుకోవాలి. ఇవన్నీ ఇలా ఫస్ట్ వేసుకొని రుబ్బుకుంటే చక్కగా మెదుగుతాయి. ఇవి మొత్తం చక్కగా రుబ్బుకున్న తర్వాత టమాటో పీసెస్ని కూడా వేసుకొని మొత్తం అంతా రుబ్బుకొని టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకి ఈ టమాటో రోటి పచ్చడి వేసుకొని తింటే అద్దిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మిగతా కర్రీస్ అన్నిటినీ పక్కన పెట్టి ఈ టమాటో రోటి పచ్చడితోటి అన్నం అంతా తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you for your time.